రద్దు చేయాలి బీటీ చట్టం, రద్దు చేయాలి బీటీ చట్టం. బౌద్ధ క్షేత్రాలు బౌద్ధులకే అప్పగించాలి, బౌద్ధ క్షేత్రాలు బౌద్ధులకే అప్పగించాలి. మళ్ళొకటి, బీటీ చట్టం రద్దు చేయాలి, రద్దు చేయాలి, బీటీ చట్టం రద్దు చేయాలి, రద్దు చేయాలి. అవి బ్రాహ్మణులు ఆక్రమించి ఇలా అక్కడ బ్రాహ్మణ పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఇలా తిరుపతి గుళ్ళోకి ఒక క్రిస్టియన్ వెళ్తే అన్యమతస్థుడని పెద్ద ఎత్తున దాడులు చేయడం కానీ అవి చేయడం కానీ చేస్తున్నారు. కానీ అలా బౌద్ధం అనేది ఒక ప్రత్యేకమైన మతం, బౌద్ధం అనేది బౌద్ధం అనేది ఒక ప్రత్యేకమైనది. ఈ ప్రత్యేకమైన దానికి ఈ బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు అక్కడ లింగాన్ని ప్రతిష్ఠించి అక్కడ పూజలు చేయడము, అక్కడికి వచ్చినట్టు బౌద్ధ ఏదైతే బీహార్లో ఉన్నటువంటి బౌద్ధగయ ఏదైతే ఉన్నదో, బుద్ధుడు జ్ఞానోదయం పొందిన వృక్షం ఏదైతే ఉన్నదో అక్కడ ఒక పెద్ద బౌద్ధ విహారాన్ని నిర్మించడం జరిగింది. ఆ విహారంలో బ్రాహ్మణులు లింగాన్ని పెట్టి పూజలు చేస్తూ ఇలా బౌద్ధ విహారాన్ని, బౌద్ధ చరిత్రను, బౌద్ధాన్ని అంతా కూడా బ్రాహ్మణీకరించడము. మేము అక్కడికి December two thousand twenty four డిసెంబర్లో వెళ్ళినప్పుడు మాకు అక్కడ చరిత్ర కానీ అక్కడ చూసినప్పుడు కానీ అంతా కూడా ఈ బ్రాహ్మణులు పూర్తిగా వక్రీకరిస్తూ ఈ దేశంలో తప్పుడు చరిత్ర నిర్మాణం చేస్తూ, ఇలా మొన్న ఒక చావా అనే సినిమా వచ్చింది. ఇట్లా ఏ సినిమా దొరికితే సినిమా, పుస్తకం దొరికితే పుస్తకము, గుడి దొరికితే అంటే బౌద్ధ విహారాలు దొరికితే బౌద్ధ విహారాలు, ప్రతి దాన్ని ఉపయోగిస్తూ ఈ దేశంలో బ్రాహ్మణ బ్రాహ్మణ ధర్మాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ బ్రాహ్మణ ధర్మానికి పేరు పెట్టిర్రు హిందూ మతం అని. బ్రాహ్మణ ధర్మాన్నే హిందూ మతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది రానున్న కాలంలో బహుజనుల స్వతంత్రము బహుజనుల స్వతంత్రము అంతం కావడానికి, ఈ దేశాన్ని ఒక హిందూ రాజ్యంగా ప్రకటించడానికి ఇవాళ బ్రాహ్మణులు పన్నుతున్న కుట్ర ఏదైతే ఈ B T act nineteen forty nine చట్టం ఏదైతే ఉన్నదో, మొదటి నుంచి వామన్ మెస్రం గారి నాయకత్వంలో ఇంటర్నేషనల్ బుద్ధిస్ట్ నెట్వర్క్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తూ ఉన్నది. కాబట్టి ఆయన ఆ ఉద్యమంలో భాగంగానే ఈరోజు ఆ ఉద్యమానికి మద్దతు ఇస్తూ ఇలా మెట్పల్లిలోని జగిత్యాల జిల్లా తెలంగాణ నవయాన బుద్ధిస్ట్ సొసైటీ అలాగే బుద్ధిస్ట్ ఇంటర్నేషనల్ నెట్వర్క్ తెలంగాణ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే జగిత్యాల జిల్లాలో పెద్ద నిరసన B T nineteen forty nine B T act చట్టానికి వ్యతిరేకంగా పెద్ద కార్యక్రమాన్ని కూడా Navayana Buddhist society international network ఆధ్వర్యంలో చేపడతామని తెలియజేస్తూ నమో బుద్ధాయ.
నమో బుద్ధాయ.
ఈరోజు నవయాన బుద్ధిస్ట్ సొసైటీ మరియు బుద్ధిస్ట్ ఇంటర్నేషనల్ నెట్వర్క్ ఆధ్వర్యంలో కూడా ఏదైతే బుద్ధగయలో బౌద్ధ విహారం అనేది ఉందో అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ లోపల భాగస్వామ్యులుగా బౌద్ధుల్నే చేర్చాలని, ఇప్పుడు ఉన్నటువంటి బౌద్ధులు కొద్దిమంది, ఎక్కువ సంఖ్యలో బ్రాహ్మణులే ఉండి హిందూ పూజల ఆధీనంలో ఉన్నటువంటి వ్యవస్థను తీసేసి అక్కడ ఉన్నటువంటి క్షేత్రాన్ని, బౌద్ధ విహారాన్ని బౌద్ధులకే అప్పచెప్పాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా మరియు అక్కడ బౌద్ధ గయ లోపల నిరసన తెలపడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మేము సంఘీభావాన్ని తెలుపుతూ కార్యక్రమం చేపట్టడం జరిగింది.